దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలనేవి జీఎస్టీలోకి అయితే తీసుకొచ్చే అంశాన్ని అయితే పరిశీలిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఈ పెట్రోల్ డీజిల్ అనేది జీఎస్టీలోకి వస్తే దాదాపుగా మనకి 20 రూపాయల వరకు తగ్గింపు అనేది జరిగే అవకాశం అయితే ఉంది. పెట్రోల్ డీజిల్ను కూడా జీఎస్టీలో పరిధిలోకి తీసుకొచ్చే యోచనలో కేంద్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇందుకోసం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారైతే అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సమావేశమయ్యారు. డీజిల్ పెట్రోల్ రేట్లను జీఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చే విషయంలో రాష్ట్రాలదే నిర్ణయమని నిర్మలా సీతారామన్ గారైతే అన్నారనమాట. ఇక జీఎస్టీ కౌన్సిల్లో నిర్ణయాలు అయితే కొన్ని కీలకమైనవి తీసుకోబోతున్నారు. ఇక పాల డబ్బాలపై జీఎస్టీ కింద పెట్రోల్, ప్లాట్ఫామ్ టికెట్లపై ఇలా కొన్ని అంశాలు అయితే ఉన్నాయి. ముందుగా జీఎస్టీ కింద పాల డబ్బాలపై చూస్తే అన్ని పాల క్యాన్లు ఉక్కు, ఇనుము లేదా అల్యూమినియంతో తయారు చేసిన వాటిపై ఏకరీతి జీఎస్టీ రేటును 12% ప్రకటించింది. ఈ ప్రొడక్ట్లు పన్ను విధానాన్ని అయితే ప్రామాణికం చేస్తుందని కూడా అన్నారనమాట. ఇక జీఎస్టీ కింద పెట్రోల్ డీజిల్ ఏదైతే ఉందో పెట్రోల్ డీజిల్ రేట్లను జీఎస్టీ కిందకు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే రాష్ట్రాలు దీనికి ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే 53వ జీఎస్టీ కౌన్సిల్ భేటీలో భాగంగా అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సమావేశమయ్యారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. ఇక రాష్ట్రాల ఏకాభిప్రాయానికి రావాల్సి ఉంటుంది. ఏకాభిప్రాయానికి వచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి దాదాపుగా 20 రూపాయల వరకు తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక రైల్వే స్టేషన్లలో ప్లాట్ఫామ్ టికెట్లు అనేవి ఉన్నాయి. దీనికైతే ప్లాట్ఫామ్ టికెట్పై జీఎస్టీ అనేది తీసివేయడం జరిగింది. ప్రయాణికులపై ఆర్థిక భారం పడకుండా ఉండేందుకు కౌన్సిల్ ప్లాట్ఫామ్ టికెట్లపై జీఎస్టీని అయితే మినహాయింపు ఇచ్చేసింది. దీంతో రైల్వే సేవలు ప్రయాణికులకు మరింత సులభతరం అయితే కానున్నాయి. ప్లాట్ఫామ్ టికెట్లపై ఇదివరకు జీఎస్టీ అయితే ఉండేది. సో సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ అనేది రెండు ఉండేవి. సో దాని ద్వారా కొంతమేరకు ప్రయాణికులు ఎవరైతే ఉంటారో ఈ ప్లాట్ఫామ్ టికెట్ కొనడానికి నిరాకరిస్తూ ఉంటారు. సో మనం ఉందే 5 నిమిషాలు కదా, మనం ఎక్కువసేపు ఉండం కదా అని వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. సో కొంతమంది టీటీలు అయితే చెక్ చేస్తారు. ప్లాట్ఫామ్ టికెట్ లేకపోతే మాత్రం ఫైన్ అయితే వేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే ప్లాట్ఫామ్ టికెట్లపై జీఎస్టీలో అయితే దీన్ని తీసివేయడం జరిగిందనమాట. సో ఇక పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి విషయానికి వచ్చినట్లయితే పెట్రోల్ డీజిల్ అనేది కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రతిపాదన పెట్టింది కాబట్టి అన్ని రాష్ట్రాలు అయితే దీనికి ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఒప్పుకున్నట్లయితే మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో జీఎస్టీలోకి వస్తుంది. వస్తే తప్పనిసరిగా పెట్రోల్ డీజిల్ ధరపై మనకి 20 రూపాయల వరకు పెట్రోల్ డీజిల్ అనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో అంటే దాదాపుగా మనం ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం తగ్గింపు అనేది ఒకసారి చెక్ చేసుకుంటే భారీ ఎత్తున అయితే తగ్గింపు అయితే ఉంటుంది. ఒకసారి మన తెలుగు రాష్ట్రాల్లో పెట్రోల్ మరియు డీజిల్ సంబంధించి రేట్లు అనేవి ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చెక్ చేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ ధరలు చూస్తే హైదరాబాద్లో 109 రూపాయల 41 పైసలు ఉంది. వరంగల్లో 107 రూపాయల 3 పైసలు ఉంది. నిజామాబాద్లో 109 రూపాయల 45 పైసలు, నల్గొండలో 107 రూపాయల 85 పైసలు, కరీంనగర్లో 107 రూపాయల 52 పైసలు, ఆదిలాబాద్లో 109 రూపాయల 41 పైసలు. అటు ఇటుగా పైసల్లోనే మనకి రూపాయల్లోనే వ్యత్యాసం అయితే కనబడుతుంది. ఒకవేళ 20 రూపాయలు కనుక పెట్రోల్ డీజిల్ ధరలపై తగ్గింపు జరిగినట్లయితే మనకి 90 నుంచి 95 రూపాయల లోపు పెట్రోల్ అయితే అందుబాటులోకి అయితే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. అన్ని రాష్ట్రాలు అంటే తెలుగు రాష్ట్రాలన్నీ కూడా ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో చూస్తే 109 రూపాయలు మినిమం అంటే యావరేజ్గా ట్రేడ్ అవుతూ ఉంటుంది. సో పెట్రోల్ అయితే ఏపీలో కొంచెం ఎక్కువ ధరే అని చెప్పుకోవచ్చు.